చూసి ఆ జెండా చెట్టు దగ్గరికి వెళ్దాం.
కొత్త వీడియోనే చెప్తాను. మా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు
వీడియోలో చెప్పాలి.
ఎడిటింగ్లో చెప్తాను ఇప్పుడు వద్దులే.
అది ఇప్పుడే చెప్పేసుకుంటే తేలిగ్గా ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, అదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళొస్తుంది. జెండా చెట్టు.
ఎంత వచ్చింది టైం? ఎంత వచ్చింది
థర్టీ థర్టీ వన్. పదలే పదం పద పద వద్దులే ఆపేస్తున్నా.
అంటే పక్కన ఆపు. చెట్టు మామిడికాయలు చూడు, చెట్టు మామిడికాయలు, మామిడికాయలు
Forty nine fifty
ఇదంతా నీకేమవుతుంది? ఆపి కంగారు వస్తే చెప్పు.
వన్ మినిట్ అవుతుంది.
చెరువు కూడా తీస్తున్నారు. అంత తవ్వేశారేంటి? అంత ఉంది బాబాయ్, చెరువు ఏంటి అంత ఉంది?
వన్ మినిట్ దాటింది.
దాటితే దాటిని వీడియో చేద్దాం. ఇదంతా చెరువు,
చెరువు అది.
చెరువు బాపులపాడు చెరువు చెప్పు.
అదిగోండి ఫ్రెండ్స్, అది బాపులపాడు చెరువు.
అంత తొప్పలు, పిచ్చ తొప్పలు.
మొత్తం తవ్వేసినట్టున్నారు. టూ మినిట్స్ అవుతుంది.
అవును, మ్యూట్లో పెట్టి మళ్ళీ ఇది ఇటు సాయిబాబా గుడి ఎక్కడ ఉంది?
కుక్క ఇంట్లో తిరుగుతుంది.
ఇది ఎవరిల్లు తెలుసా?
ఎవరిల్లు? తెలుసు, కవిత ఆంటీ వాళ్ళ. బాను తెలుసా ఎవరిల్లు?
ఇది ఎవరిల్లు తెలుసా? సాయిబాబా గుడి. టైం టైం
త్రీ మినిట్స్ అవుతుంది.
అవును, పనస చెట్టు అలాగే ఉన్నా పనస చెట్టు మ్యూట్ చేయి.
పనసకాయలు చూడండి, జూమ్ చేసా. సో అక్కడ ఒకటి ఉన్నాయి, అదిగోండి అక్కడ చూపించా, అదిగోండి అదిగో చూపిస్తా
జూమ్. ఓకే, మ్యూట్ పెట్టు.
అక్కడ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ అన్న.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి రెడ్, అదిగోండి రెడ్ కలర్ వాటర్ యాపిల్, అదిగోండి రెడ్ కలర్ వాటర్ యాపిల్స్ ఉన్నాయి. కనిపించినాయా కనిపించలేదా మరి?
ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే తీసేది.
ఫోర్ మినిట్స్ అయింది.
ఆపే, మ్యూట్ మ్యూట్.
సో ఫ్రెండ్స్ ఇదేం చెట్టు మరి తెలీదు, భలే ఉంది ఉంది. ఏం చెట్టు అర్థం అవ్వట్లేదు ఇది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి సపోటా చెట్టు,
చెట్టు నిండా కాయలు ఉన్నాయి.
ఇదిగో చెట్టు నిండా కాయలే ఉన్నాయి. తీసే కాయలు పద.
బాగా
ఇదిగోండి ఇక్కడ కూడా,
జూమ్ చేయి.
అదిగోండి అక్కడ, అదిగోండి
ఓకే, అయిపోయిందా?
ఫోర్ ఫార్టీ వన్.
కాదులే.
ఆగు ఇంకో ఫైవ్ మినిట్స్. చెట్టు చూడండి ఎలా అయిపోయిందో,
రేగి చెట్టు.
రేగి చెట్టు అంట, ఫ్లవర్స్. ఫైవ్.